స్టెప్ ఇంటూ స్టెప్ ఇంటూ వాల్యూ జోన్ వాల్యూ జోన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ పటాల్ చెరు రేవంత్ రెడ్డి తప్పనిసరిగా అందరికీ న్యాయం చేస్తాడు అనేది నాకు నమ్మిక దీనితో ఒక శుభ సూచిక ఏంది తెలుసా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రలో షర్మిల గారు కూడా ప్రవేశం అయింది ఈ పని ఎప్పుడో చేయమన్నా అమ్మా నువ్వు ఎందుకు షర్మిలమ్మ ఎందుకు ఇక్కడ ఏమున్నదని వచ్చి అమ్మా నువ్వు ఉన్నావు ఇక్కడ ఆడబిడ్డవే ఇక్కడ ఆడబిల్లవే ఒప్పుకుంటా కానీ ఎక్కడనైతే పోగొట్టుకున్నదో అక్కడనే ఫైట్ చేస్తే అదేదో పాట ఉన్నది ఏది ఆకులు రాలిన మళ్ళీ పురుగుతుంది ఒక పాట విన్నా అక్కడ నీకు న్యాయం జరుగుతుంది ఈ పని మొదలు ఎప్పుడో చెప్పిన అమ్మా నువ్వు ఇక్కడ ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నాను ఫైనల్ గా షియా అగ్రీడ్ అండ్ నేను అనుకుంటాను రాహుల్ గాంధీతో కలిసి ఆంధ్రలో కూడా కాంగ్రెస్ వచ్చేసరికి అందులో రాజశేఖర్ రెడ్డి ఒక మంచి ఉద్దేశం ఉండే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యాలనే ఆయన ఆలోచన ఉండే కాబట్టి ఆ బిడ్డే ఇవాళ బాగా పనిచేస్తుంది చేస్తుంది అని నేను నమ్ముకున్నది కానీ ఆమెకు ఒక్కటో కోరిక నాది నేను ఇవాళ పేపర్లో చూసినాను ఇంత అన్యాయం అయితే ఎక్కడ చూడలేదండి మహిళల మీద ఎనిమిది మంది దౌర్జన్యం చేయడం ఆమె పట్ ఫస్ట్ విజిట్ తప్పనిసరిగా ఆ కుటుంబానికి పోలే అక్కడికెళ్ళ నువ్వు మొదలు పెడితే బాగుంటుంది ఎందుకంటే ఒక ప్రజలలో ఇమేజ్ వస్తుంది అరే షర్మిల గారు వచ్చారు ఒక మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడానికి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చిందనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో మొదలు పెడతారు తప్పనిసరిగా అవి సక్సెస్ కావాలని అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలనేది నా ముఖ్య ఉద్దేశం ఏదైనా ఒక శుభ అక్కడ కూడా కాంగ్రెస్ రావాలనేదే నా ఉద్దేశం ఎందుకంటే అన్నదములుగా ఉందాము అన్నదములుగా విడిపోదామన్నాం అన్నాము వాళ్ళు మాకేమి చెందులు గారు వాళ్ళు మా అన్నలు మేము తమ్ముండ్లం కానీ అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలి అనేదే నా ముఖ్య ఉద్దేశం అక్కడి నాయకులు కూడా అందరు కూడా ఆమెను కోరుతున్నారు కాబట్టి ఆమె సక్సెస్ కావాలి ఈ కొత్త సంవత్సరంలో ఆమె కూడా నా ఏది ఒక సీనియర్ నాయకుడుగా ఎందుకంటే వాళ్ళ నాన్నతో ఉన్న నాకు పరిచయం వాళ్ళ నాన్నను కూడా పిసిసి అధ్యక్షుడు చేయడానికి ఎంతో కష్టపడ్డాను ఎంతో మంది వ్యతిరేకం చేసిన చేసిన కాబట్టి ఆమె కూడా అక్కడ సక్సెస్ కావాలనేదే నా ముఖ్య ఉద్దేశం మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ టు ఎవ్రీబడి ఎవ్రీబడి ఇన్క్లూడింగ్ మీడియా ఎలక్ట్రిక్ టీషర్టు అదే కూడా నా చూయించుక ధన్యవాదాలు థ్యాంక్ యూ